Hi, hello, నమస్తే, welcome to my channel. Last week summer special పెద్దవాళ్ళతో అయితే చేసుకున్నారు కదా, సూపర్ ఎంజాయ్. బట్ ఈ వారం స్టార్ మా పరివారం చిన్న పిల్లలతో summer camp అనేసి చక్కగా సూపర్ ఫన్ అయితే జరగబోతుందండి పిల్లలతో. సో చందమామ అయితే ఎంత చక్కగా ఉందంటే నిజంగానే చందమామలాగా ఆ పాప అంజలి వాళ్ళ కూతురు అయితే సూపర్గా ఉంది. అలాగే సమీరా వాళ్ళ పాప, అలాగే కీర్తి వాళ్ళ బాబు, విశ్వ వాళ్ళ బాబు, ఇట్లాగా లాస్య వాళ్ళ చిన్న కొడుకు, సో పంచప్రసాద్ వాళ్ళ బాబు. సో ఇలా అయితే అందరి పిల్లలతో పాటు ఈ ప్రోగ్రామ్కి అయితే వచ్చేస్తారు. సో పిల్లలని మనమైతే అనుకుంటున్నాం కానీ వీళ్ళు పిల్లలు కాదు, పిడుగులండి. మన విశ్వ వాళ్ళ కొడుకైతే చందమామ గురించి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో. ఆ పాప కోసం అయితే నేను ఏమైనా కానీ నా సాక్రిఫైస్ చేసేస్తాను అన్నట్టుగా కొన్ని డైలాగ్స్ అయితే చెప్తున్నాడు. సో నేను చందమామ కోసం ఏమైనా చేస్తాను అని చెప్పి, నేను గెలవకపోయినా పర్వాలేదు చందమామకి ఇచ్చేస్తాను అని ముద్దు ముద్దు మాటలు అయితే అసలు సూపర్గా చెప్తున్నారు. క్లాప్స్ మీద క్లాప్స్ అయితే మన వాళ్ళు కొడుతూ నవ్వు అయితే నవ్వుకుంటున్నారు చాలా చక్కగా. ఎందుకంటే వీళ్ళు చాలా ముద్దు ముద్దుగా అయితే మాట్లాడేస్తూ ఉన్నారు. సో ఈసారి అయితే ఫన్ వేరే లెవెల్లో అయితే ఉంటుంది. ఎప్పుడు పెద్దవాళ్ళతో చూసి చూసి, సో ఈసారి చిన్న చిన్న పిల్లలతో ఈ యొక్క summer camp అయితే సూపర్గా అదిరిపోతుంది. మంచి మంచి డ్యాన్సులు, మంచి మంచి ప్రోగ్రామ్స్తో అయితే మన శ్రీముఖి కూడా చిన్న పిల్లలాగా మారిపోయిందనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.